లోగో తీసుకురాలే, మొబైల్లోనే కొడుతుంది.
బైక్లో ఏమైనా తీసుకుంటారా? మైకులు లేవా?
ముందు ఉండాలి కదా, ఇది వెనకాల ఉంది.
ఏం చేసుకుంటున్నావా?
మనం తీసుకోవాలి.
జీవాలకు వైద్యము ఇన్సూరెన్స్ అవకాశం, జీవాలకు వైద్యము ఇన్సూరెన్స్ అవకాశాలు, జీవాలకు వైద్యము ఇన్సూరెన్స్ సదుపాయాలు, యాదవులకు మంత్రివర్గంలో చోటు, యాదవులకు కార్పొరేషన్ చైర్మన్ లో యాదవుల నిష్పత్తి ప్రకారం వాటాని, కార్పొరేషన్ చైర్మన్ పదవులలో యాదవులకి వాటాని, గొల్లకుర్మ యాదవులకి పీసీసీ కార్యవర్గంలో చోటుని, మంత్రివర్గంలో గొల్లకుర్మ యాదవులకి అవకాశాన్ని, జీవాలకి వైద్యము ఇన్సూరెన్స్ సదుపాయాల్ని, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం, గొర్రెల కాపర్ల సంక్షేమ సంఘం, జీవాల కోసమైనా పట్టించుకోండి, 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 జీవాల కోసమైనా పట్టించుకోండి, పట్టించుకోండి, జీవాల కోసను, మా గొల్ల కుర్మల కోసను, మా గొల్ల కుర్మల గోడును, మా గొల్ల కుర్మల గోడును, మా జీవాల కోసను. మంత్రివర్గంలో గొల్ల కుర్మ యాదవులకు అవకాశాన్ని, మంత్రివర్గంలో గొల్ల కుర్మ యాదవులకు చోటుని, మంత్రివర్గంలో గొల్ల కుర్మ యాదవులకు చోటుని, జీవాలకి వైద్యం ఇన్సూరెన్స్ ని, జీవాలకు వైద్యం ఇన్సూరెన్స్ సదుపాయాన్ని, పీసీసీ కార్యవర్గంలో యాదవ కుర్మలకి చోటుని, నామినేటెడ్ పదవులలో జనాభా నిష్పత్తి ప్రకారం యాదవ కుర్మలకి అవకాశాన్ని, యాదవ కుర్మలకి జనాభా నిష్పత్తి ప్రకారము పీసీసీ కార్యవర్గంలో నామినేటెడ్ పదవుల అవకాశాన్ని, వెంటనే మంత్రివర్గ విస్తరణలో గొల్ల కుర్మ యాదవులకు అవకాశాన్ని, వెంటనే మంత్రివర్గ విస్తరణలో గొల్ల కుర్మ యాదవులకు అవకాశాన్ని, జీవాలకు జీవాల కాపర్లకి ఇన్సూరెన్స్ వైద్య సదుపాయాల్ని. మీరు చూడండి, ఏమన్నా ఏమన్నా మీ కాంట్రవర్సీ ఉందా చూడండి. వాటిని కూడా మేము అటు తీసుకుపోము. అరే అట్లా ఎక్కేమే వాటి ముంగట పెట్టే ఇస్తాము, వెళ్ళిపోతున్నాము. మేము లోపలికి పోము కదా, మీరు చూసారు లోపల పోయినామా? ఎన్ని ఉన్నాయి? పది ఉన్నాయి. ఏమైంది? లోపల తీసుకుపోము కదా. మీకు మీ ప్రాబ్లం చెప్పండి, మీ ప్రాబ్లం చెప్పండి. ఎందుకని మీ వాటి ద్వారా వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. వాటి ముంగట పెట్టే ఇస్తాము, వాటి ముంగట పెట్టే ఇస్తాము. వాటి ముంగట వినతి పత్రం ఇస్తాము మేము, అంతే. మేము మేము ఓన్లీ వినతి పత్రమే ఇస్తాము మేము.